హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు Rugveda Kanchi Mandirలో ఉన్నాను. చాలామంది అడిగారు కదా అసలు సేల్ ఉందా, అయిపోయిందా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి. ఈ ఇయర్ ఎండింగ్ సేల్ అండి, అంటే ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ సేల్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. మీకోసం చాలా స్టాక్ అయితే ఉంది. Clearance Sale అని చెప్పాను కదా, ఫోర్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటుందన్నమాట. ఫోర్ హండ్రెడ్లో కొన్ని చీరలు ఉన్నాయి, అట్లాగే ఎయిట్ హండ్రెడ్లోనూ ఉన్నాయి, సెవెంటీన్ హండ్రెడ్ కానీ ఇలా అంటే ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు మనకి చీరలు అయితే సేల్లో పెట్టేశారు. ఇంకా ఆన్లైన్ కూడా ఉంటుంది, బట్ మీరు వచ్చి చూస్తేనే మంచిది, ఎందుకంటే ఇట్లా ఉంటుంది స్టాక్ అంతా కూడా. మళ్ళీ మీరు రిప్లై ఇవ్వట్లేదు, అట్లా వాట్సాప్ చేస్తే చూడట్లేదు అట్లా అంటారు కదా. స్టాక్ అంతా ఇలా ఉంటుందండి. ఇంకా చాలా జనాలతో కిటకిటలాడిపోతుంది. అందుకని చెప్పేసి ఆన్లైన్ కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ ఇస్తారు. అండ్ మనకైతే ఫస్ట్ ఫోర్ హండ్రెడ్ నుంచి సేల్లో ఎలాంటి చీరలు పెట్టారో చూద్దాం. ఇవి ఫోర్ హండ్రెడా?
Four hundred madam starting four hundred
Okay, full brocade. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అలాంటి రేంజ్లో ఉన్నటువంటి చీరలు. ఇవి మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్లో ఇస్తున్నారండి.
four hundred మధ్యలో సింథటిక్ కూడా
ఇన్ కేస్ వీటిల్లో ఏవైనా ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పే చేయాలి. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు సేల్ అనేది ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన చీరలే కావాలి అంటే అలా ఉండదు, ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి కదా. మీరు వేరే వేరే డిజైన్స్ ఉంటాయి, వీడియోలో చూపించినవే కావాలి అంటే కష్టం. ఇప్పుడు వీడియో చేస్తూ ఉంటేనే సేల్ అయిపోతూ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ బ్రొకేట్ చీర, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇటువైపు అయితే మనకి బ్రాసో చీర ఉంది. అండ్ ఇది చూడండి ఒక్కసారి, all over brocade like Paithani బార్డర్తో ఉన్నటువంటి చీర అనమాట. ఫ్యాబ్రిక్స్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి. ఆల్రెడీ మీకు ఇంతకుముందు టూ వీడియోస్ కూడా షేర్ చేశాను, క్లియరెన్స్ సేల్లో పెట్టారు అని చెప్పేసి. ఇంకా ఇదంతా స్టాక్ క్లియర్ చేసుకోవటానికి అండి, అందుకని రకరకాల చీరలు జార్జెట్లో, ఫ్యాన్సీలో, బనారస్లో, బ్రొకేడ్లో అన్ని రకాల చీరలు సేల్లో పెట్టారు. ఇంకా సో వచ్చి చూసుకుంటేనే ఇవన్నీ మీరు ఏది నచ్చుతుంది, ఏ ఫ్యాబ్రిక్, ఏ డిజైన్ అవన్నీ మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇక్కడ అంటే డివైడ్ చేసి ఉంటాయి. ఇటువైపు ఉన్న చీరలన్నీ కూడా ఇది చూడండి కట్ వర్క్లో కూడా వచ్చాయి. ఇవన్నీ జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇలా చూడండి, అంటే ప్రతిదీ ఒక్క చీర తీసి డిజైన్స్ క్లియర్గా చూపించడం అంటే కష్టం. అన్ని ఇట్లా ఉన్నాయి కదా, ఇంకా కొన్ని కొన్ని డిజైన్ శాంపుల్ కోసం చూపించటమే. ఇలా చూడండి, చాలామంది అయితే ఇంకా క్వాంటిటీ బల్క్లో తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో మిస్ చేయొద్దు, ఈ థర్టీ ఫస్ట్ వరకు ఈ సేల్ అనేది ఉంటుంది.
సో ఇలా బ్రొకెట్లో చూసారు కదా, మనకి లెనిన్లోనూ ఉన్నాయి, ఆఫీస్ వేర్కి కావాలన్నా ఉన్నాయి, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా ఉన్నాయి. ఆహా, ఇవైతే ఇంకా సింగిల్ కలరా? ఆహా, జార్జెట్, సాఫ్ట్ జార్జెట్ సింగిల్ కలర్లో ఈ చీరలండి. ఇవి కూడా ఇప్పుడు సేల్లోనే ఉన్నాయి, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తాయి. ఎవరికైనా సేల్ చేసుకునే పర్పస్ కూడా బెస్ట్. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ గుట్టలు గుట్టలుగా చీరలు అన్నీ అన్నదానికి నిజంగా ఎన్నిసార్లు వీడియోస్ చేసినా అలాగే చూస్తున్నాము. ఈ చీరలన్నీ మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి. ఇదైతే మనకి నారాయణపేట స్టైల్లో వచ్చినటువంటి చీర ఇలా. అండ్ ఇటువైపు చూసుకుంటే మొత్తం మనకి బనారసి స్టైల్లో సాఫ్ట్ సిల్క్లో ఉన్నటువంటి చీర అండి. ఇవన్నీ నేను ఇందులో నుంచి ఒక్కొక్కటి తీసి అట్లా చూపిస్తున్నారు అంతే. చాలా ఉంటాయి డిజైన్స్ అనేవి, చాలా ఉంటాయి. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్, కొన్ని అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేసినటువంటి చీరలు ఇప్పుడు మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తాయి. సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్లో చూడండి ఈ చీర ఎంత బాగుందో. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ అండి ఇవి. అటువైపు చూసుకుంటే మనకి జరీ లైన్స్ సాటిన్ బార్డర్తో ఉన్నటువంటి జార్జెట్ శారీ, అది కూడా మనకి ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇందులో కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అనేవి మనకి మిక్స్ అయి ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకుంటే, వచ్చి సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా చూడండి ఇక్కడ.
ఇది చూడండి ఎంత బాగుంది.
సో Clearance Sale అండి. ఒకే డిజైన్లో లేదంటే మనకి నచ్చింది అదే చీర కావాలి అంటే మాత్రం కష్టం. ఇది చూడండి, ఇది కోటా ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. ఇక్కడైతే మనకి ఇది ఫ్యాన్సీ బనారసి పట్టు స్టైల్లో, సెమీ పట్టు స్టైల్లో ఉన్నటువంటి చీర విత్ వర్క్తో కూడా వచ్చింది. ఎట్లా ఇలా కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి చీర. కొన్ని అయితే అసలు ఫోల్డ్స్ కూడా తీయలేదు, అట్లనే ఉన్నాయి. మనకి ఇట్లా ఓపెన్ చేసి చూపించినప్పుడే ఇట్లా ఓపెన్ చేయటము. ఇంకా చాలా మంది అయితే ఇట్లా వచ్చి బల్క్లో ఏమంటారు కట్టలు కట్టలుగా అంటారు కదా, అట్లా వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నారండి. వీడియో చేయడానికి కూడా కొంచెం కష్టమే, డిస్టర్బెన్స్ వస్తుంది. కాకపోతే మళ్ళీ చాలామంది కామెంట్స్లో అడిగారు సేల్ ఎప్పటి వరకు ఉంటుంది, అసలు స్టాక్ ఉందా లేదా అని. సో కనుక్కుంటే స్టాక్ అయితే ఉందని చెప్పారు. ఇంకొక వీడియో షేర్ చేస్తే బాగుంటుంది కదా, మళ్ళీ మీ అందరికీ ఎవరైతే తీసుకోలేదో ఇప్పటివరకు వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇది ఇదైతే లాస్ట్ వీడియో అనుకుంటా. ఎందుకంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ సేల్ ఉంటుంది, ఇంకా తర్వాత అయితే ఉండదండి. అప్పటి వరకు ఈ స్టాక్ అంతా కూడా క్లియర్ చేసేసుకుంటారు. ఒకసారి ఆ ఎల్లో చీర చూపించరా?
సో ఇట్లా ఆల్ ఓవర్ బ్రొకెట్ కావాలన్నా, సెమీ పట్టు కావాలన్నా, ఇది చందేరి ఫ్యాబ్రిక్ అండి, కుప్పడం స్టైల్లో ఉంది, చాలా బాగుంది. ఇలా చూడండి, ఇది కోటా ఫ్యాబ్రిక్, ఎల్లో చీర, ఫ్యాన్సీ కోటాలో వచ్చింది. ఇది కూడా ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ రూపీస్. సో ఇట్లా చూస్తూ పోతే అయితే చాలా రకాల డిజైన్సే ఉన్నాయి. మీరు ఆన్లైన్లో తీసుకోవాలి అంటే కొంచెం వెయిట్ చేయాలి, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇలా ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది.
వాడికి పోయి పదమూడు వందలు అవుతుంది సార్.
సో చూసారు కదా, చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. పర్టికులర్గా ఇదే డిజైన్ ఇదే ఫ్యాబ్రిక్ అని చెప్పడానికి అయితే లేదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. స్టోర్ వచ్చేసి మనకి వనస్థలిపురంలో ఉంటుందండి, డీమార్ట్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఈజీగా రీచ్ అయిపోవచ్చు. సో వస్తే మాత్రం చాలా రకాల వెరైటీస్ మీరు పర్సనల్గా చూసి క్లాత్ అవన్నీ డిజైన్స్ నచ్చి తీసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
పోయిన వారం ఎయిట్ హండ్రెడ్ తీసాం, పదిహేను విసిరేమన్నా వేసే పైకి వేసేసుకో చేద్దాం. ఇప్పుడు చాలు.
ఎంత స్టాక్ ఉండొచ్చండి ఇప్పుడు మనకి వీటిది?
త్రీ ఫోర్ థౌజండ్ సారీస్ ఉన్నాయి.
మూడు నాలుగు వేల చీరలు.
చెప్పు అక్కడ, నన్ను నేను చెప్పకూడదు.
సో అంత క్వాంటిటీ ఉందన్నమాట. అంటే రోజు ఇట్లా మిక్స్ అయిపోయి ఉంటాయి, మళ్ళీ అన్నీ సెపరేట్ చేయటము, ఏ డిజైన్కి ఆ డిజైన్ పెట్టడము.
అలా ఏం చెప్తలేదా అని.
సో ఒక్కసారి
అంటే మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో ఉంటాయి మన స్టాక్ మాత్రం. ఎయిట్ హండ్రెడ్ మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో ఉంటుంది.
క్వాంటిటీ ఆహా ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్వే three to four thousand saris quantity ఉందంటండి. And resale చేసే వాళ్ళకి అట్లయితే చాలా బెస్ట్. వచ్చి మంచి మంచివి అన్నీ ఇట్లా అన్నీ మంచివే అనుకోండి, కాకపోతే ఇట్లా పెట్టారు కాబట్టి మనకు ఆ ఫీల్ అంతే. కొన్ని అది థ్రెడ్స్ కూడా తీయలేదు అసలు.
ఇంత పెద్ద బుట్ట పడ్డది.
సో క్లియరెన్స్ సేల్లో ఏదైనా కూడా eight hundred rupees. So eight hundred అయిపోయిన తర్వాత ఇటువైపు ఉన్న చీరలన్నీ కూడా మనకి జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తాయండి. ఒకసారి ఏమేమి ఉన్నాయి సేల్లో అని చూద్దాం.
ఇవన్నీ కూడా మనకి three to four thousand sale చేసినటువంటి చీరలు ఇప్పుడు సేల్ పెట్టారు కదా.
అవునండి, ఇవన్నీ మనకు యాక్చువల్గా ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేటువి ఇప్పుడు Clearance Sale అని చెప్పేసి మనం జస్ట్ థర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
Yeah, thirteen hundred rupees.
చూడండి మంచి మంచి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.
అసలు ఆ గ్రాండ్గా డిజైన్ కానీ మీనాకారి వీవింగ్ కానీ చూసుకుంటే, అండ్ ఇది కూడా ఈ రెడ్ కలర్ అయితే గ్యాప్ బార్డర్ సూపర్ ఉంది చీర.
చూడండి మంచి మంచి కలెక్షన్స్ మేడం.
రాణి పింక్.
రీసెలర్స్ వాళ్ళకైతే మంచిగా ఆఫర్స్,
నిజంగా అంటే ఇప్పుడు ఎట్లాగూ చిన్న ఫంక్షన్స్కో లేదంటే పెళ్ళిళ్ళ సీజన్కి ఎవరికైనా అంటే అన్ని ప్యూరే ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
గిఫ్ట్ పర్పస్ కోసం ఇవ్వడానికి అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్తోనే వస్తున్నాయి. చూడండి
ఎందుకంటే థర్టీన్ హండ్రెడ్ అంటే ఇవాళ రేపు ఫ్యాన్సీ శారీయే కొనుక్కుంటున్నాం.
అదేంటిదో మనం పట్టు చీర పెట్టేయచ్చు ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్కి.
ఎవరికైనా పెట్టినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో Clearance Sale ఇది లాస్ట్, అంటే ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ సేల్ ఉంటుంది.
స్టాక్ ఉన్న కాడి వరకు ఇచ్చేస్తున్నాం మేడం.
అదే అంతే, ఇంకా ఏమేం స్టాక్ ఉందో అదంతా
ఇప్పుడు గోదాం కూడా మొత్తం ఖాళీ అయిపోయింది.
ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ మొత్తం స్టాక్ అవుట్ అయిపోయింది అనమాట, సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఇంకా అవన్నీ ఇక్కడ మనకి స్టోర్లో ఉన్నవి మాత్రమే. ఎందుకంటే లాస్ట్ టైం అంతా మనకి గోడౌన్ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టేశారు. ఇంకా సేల్ అయిపోతున్న కొద్దీ ఇక్కడ అంతా ఫిల్ చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా లాస్ట్ అండి, ఇప్పుడు స్టోర్లో ఉన్న స్టాక్ మాత్రమే.
ఎంత తొందరగా అంత షాప్ విజిట్ అవుతే మీకు అంత బెస్ట్ కలెక్షన్ అనేది దొరుకుతుంది మేడం.
అవును,
కాల్ చేయడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్ షాప్ విజిట్ అయితే మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు.
ఎందుకంటే ఇదే అండి, ఎందుకు అందరూ స్టోర్లో కొనడానికి వస్తారు కదా, చాలా వాయిస్ డిస్టర్బెన్స్ ఇట్లా అంతా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసుకొని అవునవును
ఇప్పుడు కూడా చూడండి క్రౌడ్ ఎలా ఉందో ఒకసారి ఒకసారి చూడండి ఎలా ఉందో క్రౌడ్ మొత్తము.
కొంచెం వీడియో తీయడానికి కూడా ప్రాబ్లమ్, ఏ నాయిస్ వస్తూ ఉంటుంది. కాకపోతే సేల్ ఉందని తెలిస్తే ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. సో ఎంత చూపించినా తక్కువే అండి.
తక్కువే ఉంది మేడం. ఇగో ఇలా చూడండి క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది మేడం మన దగ్గర.
Eight hundred rupees,
ఇలా చూడండి మొత్తం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీసే మొత్తం.
sorry thirteen hundred. Semi పట్టు, హాఫ్ పట్టు అట్లా.
చూడండి ఎట్లా ఉంది చూడు స్టాక్ మొత్తం గుట్టలు గుట్టలు పడుతూనే ఉన్నాయి స్టాక్ మొత్తం. ఓన్లీ ఋగ్వేదలో మాత్రమే ఇది.
Rugveda Kanchi Mandir. In case ఇవి ఆన్లైన్లో తీసుకోవాలంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలి కదండి.
వాళ్ళే చేయాలి మేడం. ఆన్లైన్లో అయితే ఇవ్వడానికి ఇస్తాం కానీ కానీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే వాళ్ళే తీసేసుకోవాలి.
అదే కొంచెం వీలుంటే అది
కనీసం అంటే ఇవి కూడా సిక్స్ థౌసండ్ శారీస్ ఉన్నాయి మేడం.
ఓకే.
థర్టీన్ హండ్రెడ్ ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా థర్టీన్ హండ్రెడ్ వీటిలో పట్టు చీరల్లో.
ఇట్లా చూసారు కదా, ఇలా వేస్తుంటే ఇంకా కస్టమర్స్ అవి కూడా తీసుకుంటూనే ఉన్నారు.
ఇంకో కస్టమర్స్ కూడా తీసుకుంటా ఉన్నారు చూడండి ఒకసారి.
సో థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో బెస్ట్ శారీస్. నెక్స్ట్ ఏంటంటే ఇటువైపు ఈ ర్యాక్స్లో ఉన్న చీరలన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్లో అండి. ఒకసారి వీటిలో కూడా కొన్ని డిజైన్స్ చూద్దాం.
వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఆహా,
చూసే కొద్దీ మీరు చూడ అలసిపోవాలంతే.
అంతే.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి.
ఇంకా చూసి చూసి అలసిపోవాలి అంతే. ఇక్కడ
తీసుకోవాలి, చూసి అలిచిపోయేది కాదు, తీసుకోవాలి.
ఆహా, ఫస్ట్ చూడాలి, ఎందుకంటే ఇన్నున్నప్పుడు ఇంకేది బాగుందో ఇంకేది బాగుందో అన్నది ఉంటుంది కదా.
చూసి చూడండి ఎట్లా ఉందో చూడండి.
సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్లో
మొత్తం ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్. ఇవి కూడా six thousand seven thousand rupees saris only seventeen hundred మాత్రమే ఇస్తున్నాం.
sale చేసినటువంటి శారీ. అసలు designs అయితే
Six thousand seven thousand eight thousand ఆ రేట్ శారీస్ మొత్తం ఇవన్నీ చూడండి.
బ్లూ కలర్, అది మీనాకారి వచ్చింది. ప్రతి చీర గ్రాండ్ గానే ఉందండి, సాఫ్ట్ గా కూడా ఉంది.
మీకు డిజైన్స్ కూడా ఎలా ఉంటాయంటే twenty thousand twenty five thousand ఆ డిజైన్స్ ఓన్లీ మీకు సెవెంటీన్ హండ్రెడ్లోనే వస్తున్నాయంటే
చూడండి cloth soft. హలో సిల్వర్ జరీ కావాలని ఉన్నాయి, మీనాకారితో కావాలన్నా ఉన్నాయి.
మీరు చూసే కొద్దీ చీరలు వస్తూనే ఉన్నాయి చూడండి. పట్టు చీరలు
వనస్థలిపురం అండి, Rugveda Kanchi Mandir, Vanasthalipuram డిమార్ట్కి ఆపోజిట్లోనే కనపడుతుంది మనకి,
ఎగ్జాక్ట్లీ డిమా ఆపోజిట్లోనే ఉంటుంది మేడం.
మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మీరు
మీకు బయటికి రాగానే ఫిఫ్టీ పర్సెంట్ క్లియరెన్స్ బోర్డ్ అని ఉంటుంది చూడండి, డిమార్ట్ ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే కస్టమర్ కాల్ చేసి కూడా మమ్మల్ని అడుగుతున్నారు లొకేషన్స్ అవి ఇవన్నీ.
అవును, అడ్రస్ కోసం.
ఇవి కూడా రీసేలర్స్ వాళ్ళు తీసుకుంటే చాలా బెనిఫిట్ పొందుతారు.
అవును, ఇంత తక్కువలో రావు కదా వాళ్ళకి మళ్ళీ. చూడండి ఆల్ ఓవర్ మీనా, ఇదైతే ఎల్లో కలర్ గ్యాప్ బార్డర్తో సూపర్ ఉంది ఆ చీర. సెవెంటీన్ హండ్రెడ్ చూసారు కదా ఇట్లా.
ఇలా ప్లేన్లో కూడా చూడండి శారీస్, అంత కొత్త స్టాకే మేడం, అంత కొత్త స్టాకే వస్తుంది మనకు. స్టాక్ అంతా కొత్తది.
ఇవి ఇవి కూడా బాగా ట్రెండ్ ఇప్పుడు, సెలబ్రిటీ స్టైల్ saris.
ఇప్పుడు ఈ టైప్
సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్లో అండి, ఫుల్ స్టాక్ ఉంది. ఇటు ఈ ర్యాక్స్ ఫుల్ నిండుగా ఇవే. ఓకే,
చీరలు చూపించి చూపించి మాకు చెమట్లు పడుతున్నాయి మేడం. ఇన్ని స్టాక్ మీకోసం ఓపెన్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇంత చలిలో కూడా చెమట్లు పడుతున్నాయి అంతా చూపించి.
చెమట్లు పడుతున్నాయంటే ఓన్లీ Rugveda Kanchi మందిర్లోనే చీరలు చూపించి చూపించి.
అబ్బా, ఈ చీర ప్యూర్ లాగే ఉంది కదా అది ఓపెన్ చేసింది.
అవును మేడం, అది యాక్చువల్గా అది టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది, అది కూడా మేము సెవెంటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
ఓకే, అంటే అసలు ఓపెన్ చేస్తున్నా కొద్దీ ఏమో అంటారు కదా,
వస్తూనే ఉన్నాయి కలర్స్, డిజైన్స్, కలర్స్.
గనిలో నుంచి తవ్వి తీస్తున్నట్టు ఒక్కొక్కటి ఇట్లా బయటపడుతున్నాయి. చూడండి ఇట్లా
చూడండి, నలుగురు ఓపెన్ చేస్తున్నాము అయినా కూడా అయిపోతలేవు చీరలు. అంటే అంత స్టాక్ ఉంది మేడం మన దగ్గర.
ఎక్కడైపోతాయి వీటి గురించి ఒక వీడియో.
ఇంకా ఇలా చూడండి, కుప్పలు కుప్పలు పడుతూనే ఉంటాయి. మీరు సెలెక్షన్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవడమే ఓన్లీ.
వేయండి ఇక.
ఇవి కూడా మన దగ్గర త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి మేడం సారీస్.
ఆ క్వాంటిటీ
క్వాంటిటీ ఎలా ఉన్నాయి చూడండి, గుట్టలు గుట్టలు పడతా ఉన్నాయి చూడండి.
అమ్మా,
కస్టమర్ ఆశ్చర్యపోతున్నారు చుట్టుపక్కల, ఇట్లా వేస్తుర్రు అయిందని.
ఎవరైనా టక్మన్ కూర్చుంటే వాళ్ళ మీద కూరుకుపోయేటట్టు ఉన్నారు.
అగో చూడండి,
ఇలా.
आप देख लो, आपको कौन सा पसंद आए तो फिर खोल के बता।
ఇలా చూడండి.
సో మళ్ళీ అన్ని సర్ది పెట్టడం, మళ్ళీ వచ్చి కస్టమర్స్ వచ్చి అంతా తీసేసుకోవడం.
లేదు మేడం, ఇలానే పెట్టేస్తాం. ఇంకా దీంట్లో నుంచి ఏరుకొని తీసుకెళ్ళడమే కస్టమర్కి, ఎందుకంటే ఈజీగా ఉండాలి వాళ్ళకు మాకు.
అదే అదే అవునవును, ఇక్కడ ఉంటే అన్ని ఏది కావాలో తీసేసుకుంటారు వాళ్ళే. చూసారు కదా, ఇవన్నీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే ప్యూర్ పట్టు సెక్షన్లో ఉన్నామండి. సెక్షన్ అంటే అటు నుంచి ఇటు వచ్చాము, ఎందుకంటే ఇదంతా మొత్తం ఎక్కడ చూసినా చీరల మయమే ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు అప్ టు థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు డిస్కౌంట్ ఏంటి వీటిలో?
ఇవన్నీ మనకు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ మేడం వీటిలో, flat seventy Percent.
Flat seventy percent discount. అంటే థర్టీ థౌజండ్ వరకు ప్యూర్ పట్టులో థర్టీ థౌజండ్ వరకు ఉన్నటువంటి చీరలన్నీ ఇప్పుడు ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తాయి.
అంటే వీటిలో ట్వంటీ ఫైవ్.
ఇప్పుడు దానికి ఎంఆర్పి ట్వంటీ ఉందనుకోండి, సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అట్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్.
ఇవి కొంచెం లిమిటెడ్గా స్టాక్ ఉంది మేడం ఇది,
అవును,
ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఇది కొంచెం లిమిటెడ్గా స్టాక్ ఉంటుంది మనకు.
కానీ ముందు కన్నా ఇప్పుడు చాలా అంటే తక్కువ ఉంది, ఇప్పుడు సేల్ అయిపోయాయి.
చాలా సే అవునవునండి,
ఇంతకుముందు షూట్ చేసినప్పుడు ఎంత బాగుందో కదా. ఇది ఎంత అండి ఇప్పుడు ఈ పింక్? ఇది ట్వంటీ అంట,
After discount six thousand.
Six థౌజండే. Seventy percent డిస్కౌంట్లో వస్తున్నాయి ఇవి. ఇంతకుముందు ఫిఫ్టీ పెట్టినట్టున్నారు, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్.
అవి కూడా ఉన్నాయి మేడం మన దగ్గర, ఫిఫ్టీ పర్సెంట్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇది బార్డర్లెస్. ఇది ఎంత ఉందండి? ఇది సిక్స్కి వస్తుందా? అందులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లో బార్డర్ చూస్తే వెడ్డింగ్ శారీ అండి మొత్తం. ఎంత ఉందండి అది మీరు చూపించేది?
ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది మేడం ఇది.
ఆహా, సో దాన్ని బట్టి ఆ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి ఇస్తారు. రాయల్ బ్లూ, ఇటువైపు రాణి పింక్,
మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ మేడం.
ప్యూర్ పట్టు.
ఈ mustard yellow with pink colour బార్డర్లో వచ్చినటువంటి చీర చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇదొకటి వెడ్డింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సో కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్ అట్లా ఉంటే, నాయిస్ ఉంటే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే కస్టమర్స్ ఉన్నారు కదా, అందువల్ల. ఇవన్నీ ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తాయి. సో షాప్కి వస్తే మనకి అంటే సేల్ ఆల్రెడీ చాలా చెప్పాను కదా, ఫోర్ హండ్రెడ్ నుంచి మనకి ఇప్పుడు ప్యూర్ పట్టు వరకు అన్ని రకాల చీరలు కూడా సేల్లో పెట్టారు. Bottle green tissue border, Kanchi tissue border. ఓకేనా? కొన్ని డిజైన్స్ ఇలా వేస్తారా ఇంకా
ఓకే,
పైన కేసిస్తే ఏంటి అనేది అర్థం.
ఇలా చూడండి మేడం,
సో ఎన్ని ఉన్నాయో అండి డిజైన్స్ ఇందులో కూడా. పెట్టుబడుల దగ్గర నుంచి పెళ్ళిళ్ళ వరకు అన్నీ కూడా మనము ఆఫర్లో తీసుకోవచ్చు.
ఇలా చూడండి మేడం, సెవెంటీ పర్సెంట్లో కూడా స్టాక్ ఎంత స్టాక్ ఉందనేది మీకు ఐడియా వస్తుంది.
ఓకే.
అడ్రస్ కొంచెం కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. వనస్థలిపురం డిమార్ట్ ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్లీగా.
వనస్థలిపురం మనకి మెయిన్ రోడ్లోనే అండి, డిమార్ట్కి ఆపోజిట్లో ఉంటుంది.
వీటిలో కూడా కొత్త చీరలు కూడా ఉన్నాయి చూడండి, ఇంకా దారం కూడా తీయలేదు.
అదే అదే అట్లా థ్రెడ్స్ తీయలేదు, చాలా కనిపించాయి ఇందాక ఇట్లా.
మీకు ఫ్రెష్ స్టాక్ పైన కూడా మీకు సెవెంటీ పర్సెంట్ ఇస్తున్నాం చూడండి.
అవును. ఓకే. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా వెడ్డింగ్ కలెక్షన్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకి డిస్కౌంట్లోనే, ఆఫర్లోనే. ఎంత ఉంటుందండి ఇప్పుడు వీటి?
ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్నాం మేడం మనము.
Flat fifty percent discount. ఒకసారి చీరలు చూద్దాం
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, సిల్క్ మార్క్ శారీస్ వస్తాయి ఇవన్నీ.
ఎంత బాగుందో అసలు డబుల్ బార్డర్తో. ఒక్కసారి ఏదైనా రెండు మూడు ప్రైస్ చెప్పరా? మీరు ఇందాక బ్లూ ఓపెన్ చేశారు కదా,
ఇది యాక్చువల్గా మనకు వచ్చేసి ట్వంటీ థౌజండ్ మేడం, మనకు ఓన్లీ టెన్ థౌజండ్కే వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
అంటే టెన్ థౌజండ్కి వస్తుంది.
చూడండి, పింక్ సీ గ్రీన్
సో ఎల్లో చీర ఇది ఎంత ఉందండి?
Eighteen thousand.
Eighteen అంటే నైన్కి వస్తుంది, నైన్ థౌజండ్కి వస్తుంది.
ఇవి కూడా మనకు ట్వంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటాయి మేడం శారీస్ ఇవి.
ఆహాహా,
ఏదైనా తీసుకో ఫిఫ్టీ పర్సెంట్లో ఉంటాయి మనకు
అప్ టు వన్ ల్యాక్ వరకు ఉన్నటువంటి కలెక్షన్.
శారీస్.
వీటిపైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఈ ఎల్లో టిష్యూ కూడా బాగుంది కదా, టెన్ థౌజండ్కి వస్తుందండి, ట్వంటీ ఉంది.
ఏ శారీ తీసుకున్నా కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే వస్తాయి హ్యాండ్లూమ్లో వచ్చేసి మీకు.
So all over silver zari self border కావాలంటే అట్లా కూడా తీసుకోవచ్చు. ప్యారెట్ గ్రీన్ రెడ్ కలర్, ఇది ట్వంటీ టూ ఉంది, అంటే లెవెన్ థౌజండ్కి వస్తుంది అది. చాలా చాలా ఉన్నాయి చూడండి అట్లా. Red and green.
Rigveda Clearance sale కూడా లాస్ట్ వీక్ మేడం ఇది.
ఈ రెడ్ శారీ మనకి సిక్స్టీన్ థౌజండ్ ఉందండి, అంటే ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది. మీరు ఓపెన్ చేసేది ఒకసారి ప్రైస్ చూస్తారా, బాగుంది కదా.
ఇదే మేడం, ఇది ట్వంటీ థౌసండ్ ఉంది మేడం. ఇది టెన్కి వస్తుంది,
అంటే టెన్కి వస్తుంది అది. ఇంకా ఓపెన్ చేయలేదు చూడండి, ఇది కాదు ఇప్పుడు ఓపెన్ చేసేది.
ఓన్లీ ట్వంటీ థౌసండ్కే వస్తుంది.
గోల్డెన్ మంచి ట్రెండింగ్ చీర, మంచి ఆనంద బ్లూ కలర్లో. సో ఇదైతే డబుల్ బోర్డర్ కాన్సెప్ట్, మంచి కలర్ ఉందండి. ఎంత ఉందండి అది కాస్ట్?
ఇది కూడా జస్ట్ ట్వంటీ థౌసండ్ ఉందంటే టెన్ థౌసండ్కే వస్తుంది మేడం మీకు.
టెన్కి వస్తుంది. ఇది బ్లూ చీర చూడండి, ట్వంటీ టూ ఉంది, లెవెన్కి వస్తుంది. సో అటువైపు అయితే మంచి green pure two gram gold zari చీర మధ్యలో మనం చూసేది.
ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉంది మేడం, మీకు ట్వెల్వ్ థౌసండ్కే వస్తుంది.
ఇది కూడా మంచి రెడ్ కలర్ సిల్వర్ జరీ,
మంచి కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా just Twenty five thousand, twelve thousand five హండ్రెడ్కి వస్తుంది చూడండి.
orange and green. ఆహా, ట్వెల్వ్ ఫైవ్కి వస్తుందండి ఆరెంజ్ది. ఇది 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 ఎంతకు వస్తుంది?
Twenty seven thousand, thirteen thousand five hundred.
Thirteen ఫైవ్కి వస్తుంది ఈ చీర. ఇట్లా లాస్ట్
ఇప్పుడు లేటెస్ట్ స్టాక్ మనకి లావెండర్ కలర్, ట్రెండింగ్ కలరే కదా మేడం.
ఒకసారి లావెండర్ చూద్దాము.
ఓన్లీ ఎయిటీన్ థౌసండ్ ఉంది, ఓన్లీ నైన్ థౌసండ్కే వస్తుంది చూడండి.
ఆహా, లావెండర్ కలర్ అండి, జస్ట్ నైన్ థౌజండ్కి వస్తుంది ఇది.
జస్ట్ నైన్ థౌసండ్కే.
అటువైపు లాస్ట్ ఆ బ్లూ ఉంది కదండి, అదెంత?
Forty five thousand. Forty five thousand.
Forty five అంటే twenty two five.
Twenty two thousand five hundred.
సార్ ఇక్కడ ఆఫ్ వైట్ కూడా ఉంది ఇందులో, ఒకసారి అది కూడా చూపించు.
చూడండి కలెక్షన్స్ ఎలా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి.
ఈ చీర ఆఫ్ వైట్లో డబుల్ బార్డర్ అనమాట. ఎంత ఇది? ట్వంటీ త్రీ ఉంది, అంటే thirty
Eleven thousand five hundred.
Eleven five ఇలా. So up to one lakh వరకు ఉన్నటువంటి చీరలు. ఇన్ కేస్ ఫిఫ్టీ థౌసండ్ అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్, ట్వంటీ ఉంటే టెన్ థౌసండ్.
హ్యాండ్లూమ్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మేడం.
సో డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఇటువైపు ఉన్నవన్నీ కూడా పెళ్ళిళ్ళ కోసం అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి.
చూడండి ఇలా మీ ఎదురుగానే ర్యాక్లో నుంచి చూపిస్తున్నాం. ఏ చీర అయినా తీసుకో fifty percent off.
Okay, so ఇంకా లేటెస్ట్గా స్టాక్ ఉందండి. అవైతే మనకి ఇంకా అట్లా పార్సిల్స్ అట్లాగే ఉన్నాయి. పైతానీ చీరలు అనమాట, అంటే సెమీ పైతానీయే, చాలా సాఫ్ట్గా ఉండేటువంటి ఫ్యాబ్రిక్. ఇవి కూడా ఇప్పుడు సేల్లో ఇస్తున్నారు. ఒకసారి కనుక్కుందాం ఎంతండి ఇప్పుడు వీటి కాస్ట్?
ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది madam just.
Just eighteen hundred rupees. చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఎంత బాగుంది చీర, డిజైన్స్ ఉన్నాయి ఇందులో, విత్ కలర్ చార్ట్ ఉన్నట్టుంది కదా, మొత్తం కలర్ చార్ట్.
ఇప్పుడే జస్ట్ పార్సిల్ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. అవును మేడం, దీంట్లో మొత్తం మీకు ట్వెల్వ్ కలర్స్ వస్తాయి.
ఇప్పుడే తీస్తున్నారండి, అసలు ప్యాక్స్ కూడా ఓపెన్ చేయలేదు.
జస్ట్ ఓపెన్ చేస్తున్నాం, ఇట్లా ఇస్తున్నాం Clearance Sale కోసం. చాలామంది అడుగుతున్నారు స్టాక్ అయిపోయిందా అయిపోయిందని. మన షాప్లో అయిపోయేది ఏమి ఉండదు, స్టాక్ వస్తూనే ఉంటుంది మేడం మనకు.
కాకపోతే ఈ థర్టీ ఫస్ట్ వరకే కదా ఇవి.
ఈ Clearance Sale అయితే మనకు థర్టీ ఫస్ట్ వరకే లాస్ట్ మేడం.
ఇలా బండిల్ బండిల్ కూడా తీసుకోవచ్చు నచ్చిన డిజైన్లో. ఇవి మనకి పైతానీ బార్డర్, బిగ్ బార్డర్ ఉంది కదా, లెహంగాస్కి కూడా బాగుంటుంది.
కొత్త స్టాక్ పైన ఎవరు కూడా ఇంత డిస్కౌంట్ ఇవ్వరు మేడం.
ఎయిటీన్ హండ్రెడ్కి ఏమొస్తుందండి ఇవి, చాలా కాస్ట్ బయట అయితే. మనకి ఇప్పుడు సేల్ కాబట్టి ఎయిటీన్ హండ్రెడ్.
ఇగో గట్టలు గట్టలు వేస్తున్నాం చూడండి.
లేటెస్ట్గా వచ్చినటువంటి స్టాక్ ఇదంతా. ఇవి కూడా క్లియరెన్స్ సేల్లోనే కొత్త స్టాక్ అండి ఇది. ఏమాత్రం నలగకుండా నీట్గా అట్లానే ఉన్నాయి ఇవన్నీ కూడా. Just eighteen hundred rupees.
Okay చూడు.
సో వీడియో చూసారు కదా, మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది అనుకుంటాను. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ సేల్ అనేది ఉంటుందండి. ఆ ఫోర్ హండ్రెడ్ నుంచి మొదలు పెడితే అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయి. స్టోర్కి వస్తేనే మంచిది. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో.
ఇంతమంది జనాల్లో వీడియో కాల్ సపోర్ట్ ఇట్లా ఇవ్వడం అంటే కొంచెం కష్టమే. వీలుంటే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, ఆన్లైన్ కూడా చేస్తారనమాట. ఇంకా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.